ఈసారి పుష్పం తీసుకుని 5 సార్లు అలాగా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఇలాగ 2 నీళ్ళు వదిలిపెట్టమ్మా. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈసారి తాంబూలం తీసుకుని తాంబూలాన్ని మొక్క మొదట్లో పెట్టేయండి. ఓం తాం ఆవహ జాత వేదో లక్ష్మీమనుపగామని యస్యాం హిరణ్యం ప్రభోతంగావోదాస్యోశ్వాన్ విందేయం పురుషానహం. శ్రీ అపరాజితా స్వరూప శమీలక్ష్మీదేవతాయ నమో నమః. తాంబూలం సమర్పయామి. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించండి, చూపించండి, గంట కూడా కొట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖ్యతయా మాసకం సృజామసి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ అపరాజితా స్వరూప శమీలక్ష్మీదేవతాయే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఇక్కడ పెట్టేయమ్మా, ఒక నీళ్ళతో జల్లి కలగద్దుకో. హరా నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుశ్రషిధారయ.